మీరు పనికి వెళ్ళిన ఇంట్లో మీకు బాధ్యతగా అప్పగించిన ఎనిమిదేళ్ల కుర్రాడు ఒక బొమ్మ అయితే, ఆ బొమ్మను సాక్షాత్తూ తమ కొడుకులా చూసుకునే ఆ వృద్ధ తల్లిదండ్రులు దానికోసం ఒక కఠినమైన రూల్స్ లిస్టిస్తే, మొదట నవ్విన నాని Greta ఆ తర్వాత ఆ బొమ్మ నిజంగా కదులుతోందని, అల్లరి చేస్తోందని తలుసుకుంటుంది. కాని అసలు భయం ఆ బొమ్మలో లేదు. ఆ ఇంట్లోనే గోడల వెనుక దాగి ఉన్న అసలు రాక్షసుడు ఎవరు? ఈ భయానక కథ ఒక తప్పుడు మరణం వెనుక దాగి ఉన్న నిజమైన బ్రహ్మస్ యొక్క భయంకరమైన ఉనికిని మరియు ఒక నానీ యొక్క పోరాటాన్ని మీకు వివరిస్తుంది. ఒక అమ్మాయి, తన పేరు Greta ఎవాన్స్. అమెరికాలో ఉండాల్సిన అమ్మాయి యూకే వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక పెద్ద ధనవంతుల ఇంట్లో నాని అంటే పిల్లల్ని చూసుకునే పని దొరికింది. Greta ఆ పెద్ద ఇంటికి చేరుకోగానే యజమానులు లేరని చూసి కాస్త హాయిగా ఫీలయింది. చెప్పులు తీసి ఇల్లంతా చుట్టేద్దామనుకుంది. ఇంతలో అక్కడికి మాల్కమ్ అనే డెలివరీ అబ్బాయి వచ్చాడు. అతను గ్రేటాకు ఇల్లంతా చూపించాడు. కొద్దిసేపటికి ఇంటి యజమానురాలు వయసు మళ్లిన మిసెస్ హీల్షేర్ వచ్చారు. రాగానే Greta చెప్పులు ఎక్కడాని అడిగారు. Greta అవి తీసి పక్కన పెట్టానని చెప్పింది. కాని చూస్తే చెప్పులు లేవు. మిసెస్ హీల్షేర్ అది మా కొడుకు బ్రహ్మస్ పనే అయ్యుంటుంది అని చాలా క్యాజువల్గా చెప్పింది. ఆ తర్వాత మిసెస్ హీల్షేర్ తన భర్త మిస్టర్ హీల్షేర్ను పరిచయం చేసి ఆ తర్వాత Greta ఏ అబ్బాయిని చూసుకోవాలనేది చూపించారు. గ్రేటాకు అక్కడే మైండ్ బ్లాంక్ అయింది. ఎందుకంటే ఆ అబ్బాయి ఒక పింగాణీ బొమ్మ, పేరు బ్రహ్మస్. Greta నవ్వేసింది, ఏదో జోక్ అనుకుంది. కాని ఆ వృద్ధ తల్లిదండ్రులు మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. చాలామంది నానీలు వచ్చారు, కాని మా బ్రహ్మస్కు నువ్వే నచ్చావు, ఎందుకంటే నువ్వు యంగ్గా అందంగా ఉన్నావని తల్లి చెప్పింది. వాళ్ళు గ్రేటాకు ఆ బొమ్మను ఎలా చూసుకోవాలో నేర్పారు. అంతేకాదు, పాటించాల్సిన కఠినమైన రూల్స్ లిస్టు ఒకటి ఇచ్చారు. బొమ్మకు పెద్దగా స్పష్టంగా చదివి వినిపించాలి, గట్టిగా సంగీతం పెట్టాలి, ఎలుకల బోనులు శుభ్రం చేయాలి, మిగిలిన ఆహారాన్ని ఫ్రిడ్జిలో దాచాలి, నిద్రపోయే ముందు బ్రహ్మస్కు గుడ్ నైట్ కిస్ ఇవ్వాలి. ఇవన్నీ చెప్పి బ్రహ్మస్ సిగ్గారి, ఎవరు చూడనప్పుడు మాత్రమే కదులుతాడు అని తల్లి చెప్పింది. చివరిగా Greta నచ్చింది, బేబీసిటింగ్ చేయాలి అని బొమ్మ అంగీకరించినట్టుగా వాళ్లు చెప్పారు. Greta తన అక్కకి ఫోన్ చేసి తన అనుభవాన్ని చెప్పి నవ్వుకుంది. మరుసటి రోజు తల్లిదండ్రులిద్దరూ వెకేషన్కు వెళుతున్నామని చెప్పి గ్రేటాను ఆ బొమ్మను ఒంటరిగా వదిలేసి వెళ్లిపోయారు. వాళ్లు వెళ్లాగనే గ్రేటాకు చికాకు పుట్టి నియమాలన్నీ పక్కన పెట్టేసి బొమ్మను ఒంటరిగా వదిలేసింది. ఆ రాత్రినుంచే వింత శబ్దాలు మొదలయ్యాయి. ఒకసారి నిద్రలో లేచి చూస్తే ఒక పెయింటింగ్ ముందు నిలబడి ఉండగా గోడలోనుంచి ఒక చెయ్యి వచ్చి తన గొంతు నొక్కేసినట్టుగా పీడకల వచ్చింది. ఆ తర్వాత బ్రహ్మస్ గదికి వెళితే ఆ బొమ్మ కళ్లల్లో నీళ్లు నిండి ఉన్నాయి. తర్వాత రాత్రి ఎవరో ఫోన్ చేశారు, కాని మాట్లాడలేదు. మాల్కం సరుకులు ఇవ్వడానికి వచ్చినప్పుడు Greta బ్రహ్మస్ గురించి అడిగింది. మాల్కం చెప్పిన కథ ఏంటంటే, బ్రహ్మస్ ఒకసారి నిజమైన అబ్బాయి ఎనిమిదేళ్ల వయసులో ఇంట్లో నిప్పు అంటుకుని చనిపోయాడు. ఆ బాధ తట్టుకోలేక తల్లిదండ్రులు ఈ బొమ్మను కొడుకులా చూసుకుంటున్నారని చెప్పాడు.
మాల్కం గ్రేటాను డేటుకు రమ్మన్నాడు. Greta సంతోషంగా సిద్ధమవుతోంది. తన అక్కతో ఫోన్లో మాట్లాడుతుండగా బ్రహ్మస్ తనను చూస్తున్నట్టు అనిపించి తలుపు మూసేసింది. స్నానం చేసి వచ్చి చూస్తే జుట్టు కత్తిరించి ఉంది. తాను వేసుకోవాలనుకున్న డ్రెస్సు, నెక్లెస్ మాయమైపోయాయి. వింత శబ్దాలు విని డ్రెస్ కోసం Greta అట్టకపైకి ఎక్కింది. ఎక్కిన వెంటనే నిచ్చెన దానంతట అదే మూసుకుపోయింది. Greta లోపల బందీగా పడిపోయింది. బయట మాల్కం వచ్చి Greta రావడంలేదని వెళ్ళిపోయాడు. లోపల బందీగా ఉన్న Greta ముందు ఒక భారీ నీడ కనిపించి భయంతో స్పృహ తప్పి పడిపోయింది. మరుసటి రోజు ఉదయం Greta ఎవరో రహస్యంగా బయటకు తీసినట్లు మేల్కుంది. అప్పుడు మాల్కం గ్రేటాకు బ్రహ్మస్ గురించి రెండు రకాల పుకార్లున్నాయి. కొందరు వాడు మంచి అబ్బాయి అంటే, మరికొందరు వాడు దుర్మార్గుడు అంటారు. ఆ తర్వాత గ్రేటాకు తన మాజీ ప్రేమికుడు హింసించే వ్యక్తి కోల్ వెతుకుతున్నాడని తెలిసింది. కోల్ కొట్టడం వల్లే గ్రేటాకు ఒకసారి గర్భస్రావమైంది. ఒకరోజు Greta బొమ్మ గదిలోకి వెళ్లి చూస్తే బ్రహ్మస్థానం మార్చుకుని కూర్చుని ఉన్నాడు. అంతేకాదు, పక్కనే తన షెడ్యూలుంది. అంటే నేను చెప్పినట్టు చెయ్యి అని హెచ్చరిస్తోంది. గ్రేటాకు భయం వేసి ఫోన్ చెయ్యబోతే ఫోన్ రింగయింది. ఎత్తితే పిల్లవాడి గొంతు వినిపించి నియమాలు పాటించు అని హెచ్చరించింది. అప్పుడు గ్రేటాకు అర్థమైంది, ఈ బొమ్మ నిజంగా సజీవం. వెంటనే తలుపు తెరిచి చూస్తే ఒక ట్రేలో శాండ్విచ్లు ఉన్నాయి. అంటే బొమ్మ తనను బాధపెట్టడం లేదు, కేవలం శ్రద్ధ కోరుకుంటోంది అని Greta తప్పుగా అర్థం చేసుకుంది. కొద్దిసేపటికి మిస్టర్ మరియు మిసెస్ హీల్షేర్లు బ్రహ్మస్కు రాసిన లెటర్ చూపించారు. అందులో ఏముందంటే, నువ్వు ఎలా మారావో చూసి మేము బ్రతకలేము. ఈ అమ్మాయి Greta ఇక నీదే. ఈ లెటర్ రాసిన తర్వాత వారిద్దరూ కోట్లలో రాళ్లు నింపుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఇదంతా చూసిన Greta బ్రహ్మస్ ఒక అమైక ఆత్మ అని నమ్మి నియమాలన్నీ పాటించడం, బొమ్మను బాగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత మాల్కం మళ్లీ వచ్చాడు. ఆ సమయంలో Greta మాల్కంకు బ్రహ్మస్ సజీవంగా ఉన్నాడని చూపించాలనుకుంది. మొదట బొమ్మ కదలలేదు. కాని వాళ్లు పక్కకు వెళ్లాగానే బొమ్మ కదిలింది. దాంతో మాల్కం కూడా నమ్మాడు. ఒక రాత్రి మాల్కం గ్రేటాతో గడుపుతుంటే బ్రహ్మస్ అసూయతో అల్లరి మొదలుపెట్టాడు. అప్పుడు మాల్కం బ్రహ్మస్ గురించి అసలు భయంకరమైన నిజం చెప్పాడు. బ్రహ్మస్ చిన్నప్పుడు తన ఎనిమిదవ పుట్టినరోజున ఎమిలీ క్రిబ్స్ అనే అమ్మాయిని ఆడుకోవడానికి పిలిచాడు. ఎమిలీ తిరిగి రాలేదు. ఆమె పుర్రెకి పగిలిన స్థితిలో అడవిలో దొరికింది. పోలీసులు వచ్చి బ్రహ్మస్లు ప్రశ్నించడానికి రాగానే ఇల్లు కాలిపోయింది, బ్రహ్మస్ చనిపోయాడు అని కథ అల్లాడు. అంటే బ్రహ్మస్ ఒక హంతకుడు అని మాల్కం తేల్చాడు. మరుసటి రోజు ఉదయం Greta యొక్క మాజీ ప్రేమికుడు కోల్ మ్యాన్షన్కు వచ్చాడు. గ్రేటాను బలవంతంగా ఇంటికి తీసుకెళ్లాలని చూశాడు. Greta బొమ్మకు సహాయం కోసం అడిగింది. కోల్ లేచి చూస్తే గోడపై రక్తంతో రాసిన మెసేజ్ కనిపించింది, వెళ్ళిపో. కోల్ కోపంతో అదంతా Greta మాల్కం పనే అనుకుని కోపంతో బ్రహ్మస్ బొమ్మను ముక్కలు ముక్కలుగా పగలగొట్టాడు. బొమ్మ పగలగానే ఇంట్లో లైట్లు రెపరెపలాడాయి. ఇల్లు అంతా వణికడం మొదలుపెట్టింది. గోడల వెనుక నుండి పెద్ద శబ్దాలు వినిపించాయి. కోల్ శబ్దం ఎక్కడినుంచి వస్తుందో చూస్తుండగా అద్దం పగిలిపోయింది. అద్దం వెనుక ఉన్న రంధ్రంలోంచి బొమ్మ ముఖంలాంటి పింగాణి మాస్కు ధరించిన ఒక పెద్ద మనిషి బయటకు వచ్చాడు. ఆ మనిషి ఇంకెవరో కాదు, నిజమైన బ్రహ్మస్. అతను చనిపోలేదు, గోడల్లో దాక్కున్నాడు. బ్రహ్మస్ కోల్ను దారుణంగా కొట్టి చంపేశాడు.
భయంతో Greta మరియు మాల్కం పారిపోయారు. వారు బ్రహ్మస్ గదిని కనుక్కున్నారు. అక్కడ చూస్తే గ్రేటాకు పోయిన జుట్టు, డ్రెస్సు, నెక్లెస్తో మరొక బొమ్మ ఉంది. అంటే బ్రహ్మస్ ఈ టైమంతా గోడల్లోంచి గ్రేటాను చూస్తూనే ఉన్నాడు. హీల్షేర్లు గ్రేటాను అతనికి భార్యగా ఇవ్వాలని ప్లాన్ చేశారు. బ్రహ్మస్ వారిని కట్టుకుని మాల్కమ్ను కట్టిపడేశాడు. Greta పారిపోయినా మాల్కమ్ను రక్షించడానికి వెనక్కి వచ్చింది. చేతిలో ఒక స్క్రూడ్రైవర్ పట్టుకుని Greta ధైర్యం చేసి ఆ పాత రూల్స్ ప్రస్తావించింది. ఇప్పుడు పడుకో బ్రహ్మస్ అని అరిచింది. బ్రహ్మస్ బెడ్డెక్కాడు. చివరి నియమం, గుడ్ నైట్ కిస్ అడిగాడు. అతను ముద్దు పెట్టడానికి దగ్గరగా రాగానే Greta ఒక్క వద్దున స్క్రూడ్రైవర్ను అతని గుండెల్లో పొడిచింది. బ్రహ్మస్ అతని గొంతు నొక్కడానికి ప్రయత్నించినా Greta ఆయుధాన్ని మరింత లోపలికి తోసింది. బ్రహ్మస్ కుప్పకూలిపోయాడు. Greta మాల్కమ్ను రక్షించి ఆ ఇంటి నుంచి పారిపోయింది. సినిమా చివరి షాట్లో చనిపోయాడనుకున్న నిజమైన బ్రహ్మస్ మళ్లీ కనిపిస్తాడు. అతను బొమ్మ ముక్కల్ను ఒకచోట చేర్చుతున్నాడు. అంటే బహుశా అతను ఇంకా చనిపోలేదేమో అని హింటిస్తుంది. మొదటి నిజమేంటంటే బ్రహ్మస్ ఎప్పుడూ చనిపోలేదు. అతను హంతకుడు అని తెలిసి తల్లిదండ్రులు తమ ఇంటిని తగలబెట్టి అతని మరణాన్ని కల్పించి గోడల్లో దాచారు. వారు ఆత్మహత్య చేసుకుంది కూడా తమ కొడుకు దుర్మార్గంపై ప్రేమకంటే అపరాధభావం ఎక్కువైందని.